దానికి సంబంధించిన నిర్వాహకులు, యజమానులు కాదు. నేను ఛానల్లో కూర్చొనే చెప్తున్నాను ఈ మాట. కొంచెం నిజంగా ఒక ఆత్మావలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రోజువారీ ఎవరు దగ్గరుండి చూడరు, మనం ఏం మాట్లాడుతున్నాం, ఏం రాస్తున్నాం, ఇది ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది, ప్రజలను ఐక్యం చేస్తుందా విడగొడుతుందా, రాష్ట్రానికి దేశానికి మేలు చేస్తుందా కీడు చేస్తుందా అని ఒక ఉమ్మడి హితాన్ని కోరి చేస్తే అప్పుడు ఈ బాధ ఉండదు, ఎవరు బలి కావాల్సిన అవసరం ఉండదు, ప్రజలు బలి కాకుండా ఉంటారు. ముఖ్యంగా ప్రజలు బలిపశువులు కాకూడదు కదా ఉద్రేకాలకు.
అవును సార్.
ఇందాక నుంచి మనం చెప్తుంది అదే.
అవును
యా,
సార్, ఈవీఎంలపై హిందూ క్లారిటీ.
అది కూడా రాహుల్ గాంధీ నిన్న లేవనెత్తిన అంశం మొన్న. ఆయన 6 పాయింట్ ఈవీఎం ఫార్ములా అది మీకు చెప్పా కదా నేను. ముందుగా మీరు ఓటర్లను చేర్పించి కావాల్సిన వాళ్ళనే మీరు ఓటర్లుగా చేర్పించుకోండి, తర్వాత బోగస్ లిస్టులు తయారు చేయండి, తర్వాత ఒకవేళ అడ్డం తిరిగిందంటే మీరు అక్కడ తనిఖీ పెంచండి, నాలుగవది చివరి నిమిషంలో ఓటింగ్ పెంచండి, ఓడిపోయేట్టుకుంటే ఐదోదేమో మీరు సాక్ష్యాధారాలు అందించకుండా చూడండి, ఆరోది ట్రాన్స్పరెన్సీ దెబ్బతీయండి. ఇలా కొన్ని అంశాలు ఆయన ముందు ఇండియన్ ఎక్స్ప్రెస్కు ఒపీనియన్ పీస్గా రాశారు, కానీ తర్వాత దేశమంతా కూడా విడుదల చేశారు. ఇది పూర్తిగా ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది. ఎంత అంటే ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు కదా శ్రీకాంత్ రెడ్డి, ఒక లెక్క విడుదల చేశాడు. నేను 4 సార్ల నుంచి గెలుస్తున్నాను, మా రెండు పార్టీల మధ్య టీడీపీ వైసీపీ మధ్యలో ఇంత తేడా ఉంది, కానీ 2024 2019 మధ్యలో 2019లో ఒక 30,000 ఇంచుమించు మెజార్టీతో నేను గెలిచాను. తర్వాత 30,000 మంది కొత్తగా ఓటర్లు చేరారు. 2024లో నేను 30,000 ఓట్ల తేడాతో ఓడిపోయాను. తేడాలు అవి ఇవి చాలా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఎంతమంది అదనంగా చేరారో కరెక్ట్గా అదే మెజార్టీతో నేను ఓడిపోవటం ఇది దేనికి సంకేతం? దీని మీద నేను ఇదివరకే ఫిర్యాదు చేశాను, వివరాలు ఇప్పటికి కూడా రాలేదు. నిజానికి రాహుల్ గాంధీ వైసీపీ వాళ్ళకి ఏమంత సరిపడ్డాడు, కానీ దీన్ని ఆధారం చేసుకొని ఇప్పుడు వైసీపీ వాళ్ళు అనేక చోట్ల ఇలాంటి ఫిర్యాదులు పెడుతున్నారు. నిన్న మనం చెప్పుకున్న ఆయన ఐఏఎస్ మాజీ శర్మ గారు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇన్ని నియోజకవర్గాల్లో చివరి నిమిషంలో ఇంత ఓటింగ్ పెరిగింది హఠాత్తుగా, దీనికి కారణం లేదో మీరు చెప్పాలన్నట్టుగా.
శర్మ గారు.
మళ్ళీ హిందూనే కానీ వాళ్ళు ఈరోజు ఒక ఇది కూడా రాశారు, Rahul Gandhi tighten the process అని. ఈ ఎన్నికల వ్యవస్థ అన్నది కనుక మీరు టైటన్ చేయకపోతే మటుకు ఇట్లాంటి ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. ఈ ఓటర్లు హఠాత్తుగా ఉదాహరణకు మహారాష్ట్ర తీసుకుంటే 45 లక్షల మంది ఓటర్లు చేరారు అదనంగా. 45 lakhs, 45 lakhs voters చేరడం అన్నది చాలా పెద్ద సంఖ్య కదా, ఓటర్ల ఇది అంత చేరడం.
అవును
సో ఇది చాలా సందేహించేటటువంటి విషయం. చివరి నిమిషంలో ఓటింగ్ పెరగడం అన్నది అంటే సరే మీరు చెప్తున్నారు, కొంచెం అది జరగవచ్చు, చివరి నిమిషంలో ఓటింగ్ జరగవచ్చు, పెరగవచ్చు కూడా, కానీ అది కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. రెండోది, మేము ఈ డేటా ఇవ్వము, అలాగే ఆ సమయంలో ఫోటోలు ఇది కెమెరా, సీసీ కెమెరాలు మేము అలౌ చేయము అని చెప్తున్నారు. ఇది అనుమానాలు పెంచుతుంది. కాబట్టి ఎన్నికల వ్యవస్థకు సంబంధించిన సందేహాలతో ఖచ్చితంగా ఇది ఒక పెద్ద చర్చకు దారితీసింది. దీన్ని కూడా బహుశా వైసీపీ వాళ్ళు కూడా దీన్ని కూడా పెద్దగా దీని మీద కూడా వాళ్ళు కసరత్తు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మరి 30,000 దగ్గర నుంచి ఇలాంటి అంశాలు మీరు సాయంత్రం మీ దగ్గరకు వచ్చే గెస్టులను కూడా మీరు అడగొచ్చు, ఇట్లాంటివి ఏమున్నాయి ఏమనేది.
సార్.
కానీ గతంలో ఈవీఎంల మీద వచ్చిన ఫిర్యాదులు అంత పటిష్టంగా లేవు. కానీ రాహుల్ గాంధీ లేవనెత్తినవి కొంతవరకు కీలకంగా ఉన్నాయి, వీటికి జవాబు కావాలని వీళ్ళు కూడా మీడియా కూడా చెప్తూ ఉంది.
ఓకే
కాబట్టి మరి ఎన్నికల సంఘం ఏం చెప్తుందో మనం చూడాలి.
సార్, మండుతున్న లాస్ ఏంజల్స్ ట్రంప్ నిర్ణయంపై కోర్టుకు ఎక్కిన కాలిఫోర్నియా గవర్నర్ అసాధారణ అధికారులు ఉపయోగిస్తున్న ట్రంప్. అసలు ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి అమెరికాకి ఏమవుతుందో, దేశానికి ఏమవుతుందో అర్థం కావట్లేదని సోషల్ మీడియాలో హోరెత్తిస్తుంది.
నిజంగా అంటే అది మీరు కూడా చూసుంటారు. అసలు లాస్ ఏంజల్స్ అనేది ముఖ్యంగా ప్రపంచానికి చాలా ప్రసిద్ధమైన సినిమా అన్నీ ఉన్నది, మొత్తం తగలబడిపోతుందండి, మొత్తం తగలబడిపోతుంది.
అవును.
ఎన్ని ఘటనలు అంటే ఇంకా ఏమని ప్రకటన ఇచ్చాడు తెలుసా? Trump suggest arresting California governor. California governor Newsom అని ఆయన ఉన్నాడు, ఆయన డెమోక్రట్, ఆయన అరెస్ట్ చేయాలి అని. ఇప్పుడు మన దేశంలో కూడా మనం ఫెడరల్ రాష్ట్రాలు కేంద్రం అన్నట్టుగా ట్రంప్ ఏం చేశాడు, నేషనల్ గార్డ్స్ అనే వాళ్ళని పంపించాడు. అక్కడ పరిస్థితి అదుపులోకి రావట్లేదని తీవ్ర నిరసన అక్కడ. అంటే విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు, భారతీయులు కూడా ఎక్కువగానే ఉంటారు అక్కడ. విపరీతమైన ఆంక్షలు పెట్టేసరికి వాళ్ళు ఒక నిరసనతో వచ్చారు, పెద్ద ఉద్రేకత ఏర్పడింది. ఒక్కసారిగా అందరినీ పంపించేయాలి అని ట్రంప్ తీసుకున్న విధానం వల్ల, వలసదారులను మైగ్రెంట్స్ను పంపించేయాలన్న విధానం వల్ల విపరీతమైన ఉద్రిక్తత పరిస్థితులు అక్కడ వచ్చాయి. వీటితో ఎలా చూడాలని ఆ గవర్నర్ న్యూసమ్ చూస్తుంటే ట్రంప్ తనే వీళ్ళను పంపించాడు, ఈ నేషనల్ గార్డ్స్ అనే వాళ్ళను. పంపితే ఆయన ఎక్కడో ఉంటే అడిగారు, ఇలా పెంచుతున్నారా మీరు అంటే, లేదు అసలు ఆ గవర్నర్కి ఏం చేత కాదు కాబట్టి ఇట్లా అయింది, నేనైతే అసలు ఒక్కరిని కూడా ఉండొచ్చేవాడిని కాదు ఈ పద్ధతిలో మాట్లాడారు. ఏంటి మీరు అరెస్ట్ చేసేట్టుగా ఉన్నారంటే, నేనే కనుక నేషనల్ గార్డ్స్ కమాండర్గా ఉంటే తప్పకుండా అరెస్ట్ చేసేవాడిని నేను. మళ్ళీ అంటే అధ్యక్షుడు గార్డ్స్ కమాండర్గా డీజీపీగా కూడా మారినట్టు ఆయన మాట్లాడుతున్నాడు. భారతీయులు చాలా సఫర్ అవుతున్నారు దీనివల్ల.
అవును.
ఇంకొకటి, ఓ భారతీయ విద్యార్థిని విమానాశ్రయంలో, అంతకుముందు మనం నల్లజాతి వాళ్ళను పోలీసులు తొక్కి పట్టడము, చంపడం ఇట్లాంటివి చూసాం. ఇక్కడ ఒక భారతీయ విద్యార్థిని విమానాశ్రయంలో పెట్టి వాడి మెడ ఇది మీద కాలు పెట్టి అసలు ప్రపంచం అంతా దిగ్భ్రాంతి చెందింది.
అవును.
అమెరికా భారతదేశానికి చాలా గొప్ప ఇది, మోదీ గారికి చాలా దోస్తు, అలాగే వాళ్ళ ఉపాధ్యక్షుడు కూడా మన తెలుగింటి ఉషాను పెళ్లి చేసుకున్నాడు, ఆరిజిన్స్ మూలాలు ఉన్నటువంటి ఇవన్నీ భారతదేశాన్ని గురించి అంతకుముందు కూడా కమలా హారిస్ వైట్ హౌస్లో దీపావళి జరిపారు. ఇలాంటి కబుర్లు చాలా విన్నాం మనం. అలాగే మన సభలు కూడా మన బీఆర్ఎస్ వార్షికోత్సవంతో సహా, తానాతో సహా, మన నటుల జన్మదినాలతో సహా ఫారిన్లో అక్కడ అమెరికాలో.
అవును.
మరి అటువంటి చోట భారతీయ విద్యార్థికి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? చదువుకున్న పిల్లలు అక్కడ చేరాలనుకున్న వాళ్ళ కలలు ప్రణాళికలు ఒక్కసారిగా తలకిందులైపోయినాయి. వీసా ప్రాసెస్ ఏమో అలా పెట్టారు. ఇప్పుడు అవన్నీ చాలక వాళ్ళ దేశంలో కూడా ఒక విధమైన అంతర్యుద్ధంలాగా, అంతర్గత ఘర్షణలాగా ఇది మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఇతర యూరోపియన్ కంట్రీస్ కూడా వరి అవుతున్నాయి, ఏం జరుగుతుంది, what is happening in America అని. ట్రంప్తో పాటు సెయిల్ చేసినటువంటి మస్క్ కూడా భరించలేక తట్టుకోలేక బయటికి వెళ్ళిపోయి the new American party అనే ఒక కొత్త పార్టీ పెడతానని ప్రకటించి మళ్ళీ కొంచెం ఒక అడుగు వెనక్కేశాడు. సో లాస్ ఏంజల్స్ పరిణామాలతో బహుశా ప్రపంచం యొక్క దృష్టి మరొకసారి తీవ్రంగా అమెరికా మీద పడుతుంది. ట్రంప్ కనుక మారకపోతే ఆయన దానికి మూల్యం చెల్లించాల్సి వస్తుంది ఇంకా.
Right sir, thank you so much Ravi garu. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 99 news.